అందరికీ నమస్తే నల్లా, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఇయ్యాలటి కులం కులం ముచ్చట్లతో మళ్ళా చూసిన నేనైతే ఇయ్యాలటి హెడ్లైన్స్ చూద్దాం మరి.
నిరుద్యోగులను నిలువున ముంచిన సర్కార్, గందుకేనట నిరుద్యోగ బాకీ ఉద్యమం. దయనీయ పరిస్థితులల్ల సర్కార్ దవాఖానలు, ఇద్దరు పిల్లలకు ఒకటే ఆక్సిజన్ పెట్టిన వైద్యులు. కామారెడ్డి జిల్లాల రైతులు రాస్తారోకో, తరుగు పేరుతో మిల్లర్ల వేధింపులు. అకాల వర్షాలకు తడిసి ముద్దయిన ధాన్యం, ఇప్పటికైనా ధాన్యం కొనుగోలు చేయాలని రైతుల ఆందోళన. వచ్చే ఎలక్షన్లల్ల ఉద్యమం చేత్తదట సర్పంచ్.
ఏడాదికి రెండు లక్షల కొలువులు ఇస్తాం, జాబ్ క్యాలెండర్ వేస్తాం, నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇస్తాం, మా సర్కార్ వచ్చినాక ఎన్ని కొలువులు కావాలంటే అన్ని ఇస్తాం, కాంగ్రెస్ పార్టీకి ఓటెయ్యిర్రి, సర్కార్ నౌకరు కొట్టుర్రి, మార్పు రావాలి, కాంగ్రెస్ రావాలి అని పోయిన ఎలక్షన్లప్పుడు సాటింపు చేసిర్రు కదా కాంగ్రెస్ లీడర్లంతా. కాంగ్రెస్ పెద్ద లీడరు మన రాహుల్ గాంధీ సారే అశోక్ నగర్ కి వచ్చి వాళ్ళను మాటిచ్చి ఓట్లు వేయించుకున్నారు కదా. కానీ ఇప్పుడు ఏమైపోయి, ఒక పరీక్ష పెట్టింది లేదు, నౌకరు ఇచ్చింది లేదు. కేసీఆర్ సార్ వేసిన నోటిఫికేషన్ కే పేపర్లు ఇచ్చి ఫోటోలకు పోజులు ఇచ్చి ఆ గివేగా రెండు లక్షల ఉద్యోగాలు అని అనేది అవునా కాదా? అంటే నిరుద్యోగులను నిండా ముంచినట్టేగా ఎనుల్లా. నిరుద్యోగులకు కొలువులు బాకీ పడ్డది కదా, ఆ అందుకే నిరుద్యోగులంతా కలిసి నిరుద్యోగ బాకీ ఉద్యమం అని సురు చేసిర్రు. చూద్దాం పరి.
ఆ ఇక తెలంగాణలో బీఆర్ఎస్ లీడర్లంట మొన్నటిదాకా కాంగ్రెస్ బాకీల కార్డు వంచిర్రు కదా. ఇక కాంగ్రెస్ సర్కార్ ఇచ్చిన హామీలు నెరవేర్చకపోయేసరికి ఇక బీఆర్ఎస్ లీడర్లంతా కలిసి ఒక కాంగ్రెస్ బాకీ కార్డు అని మంచి ఇకమత్ చేసి అందరికి వంచిండ్రు కదా. ఇక మహిళలకు నెలకు రెండు వేల ఐదు వందల హామీ ఇచ్చిండు. ఇరవై రెండు నెలలకు మొత్తం యాభై ఐదు వేల బాకీ పడ్డాడు మొత్తం. ఇక దివ్యాంగులకు పెన్షను నెలకు ఆరు వేలు హామీ, ఇరవై రెండు నెలలకు నలభై నాలుగు వేల బాకీ పడ్డాడు. ఇక ఓటు కోసం మీ ఇంటికి వచ్చే కాంగ్రెస్ నాయకుల్ని నిలదీసి అడుగుండ్రి అని బీఆర్ఎస్ లీడర్లంతా కలిసి ఇంటింటికి కార్డులు వంచి చెప్పిండ్రు కదా. ఇక వృద్ధులకు పెన్షన్ కు నాలుగు వేలని హామీ ఇచ్చిండు కదా. ఇక ఇరవై రెండు నెలలకు మొత్తం కలిపి నలభై నాలుగు వేలు బాకీ పడ్డాడు. ఇక షాదీ ముబారకు, కళ్యాణ లక్ష్మి, ఆడబిడ్డల పెళ్లిలకు తులం బంగారము, స్కూటీలు, ల్యాప్టాప్లు ఇట్లా అన్ని బాకీలు పడ్డాడు అని మంచి ఏకమత్ చేసి ప్రజలందరికీ కళ్ళు తెరిపించిండ్రు కదా బీఆర్ఎస్ లీడర్లంతా కలిసి. ఆ ఈ తీర్లనే మన నిరుద్యోగ యువత కూడా మంచి ఏకమత్ చేసి నిరుద్యోగ బాకీ కార్డుని రిలీజ్ చేసిండ్రుల్లా. ఇక దీని మీద మన ఎమ్మెల్యే harish rao సారు మాట్లాడిండు. చదువురాని దేశంలో ఎక్కువ కేసులున్న రేవంత్ రెడ్డి విద్యాశాఖ హోంమంత్రి అయ్యిండు అని harish rao అనుకొచ్చిండు. ఇక రేవంత్ రెడ్డి కండ్లు తెరిపియనికి జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక మీకు అవకాశం నిరుద్యోగులారా అని చెప్పుకొచ్చిండు. ఆనాడు కాంగ్రెస్ పార్టీని గెలిపించనీకి బస్సు యాత్ర చేసిండ్రు. ఆ కాంగ్రెస్ కళ్ళు తెరిపించాలంటే మా నిరుద్యోగుల దండు కట్టి బయలుదేరి వాళ్ళను ఓడించండి అంటూ harish rao వాళ్ళను ఉద్దేశించి అన్నాడు. ఇక నిరుద్యోగులను రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ మోసం చేసిర్రు కనుక ఓడిపోయారని వాళ్ళకి అర్థం కావాలే అని చెప్పుకొచ్చిండు వాళ్ళకి. ఇక నిరుద్యోగులను రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ మోసం చేసిర్రు గనుక ఓడిపోయారని వాళ్ళకి అర్థం కావాలే అని అన్నాడు harish rao సారు. మరి కాదా అనుల్లా ఆనాడు నిరుద్యోగుల కోసం ఆ మరి కాదా అనుల్లా ఆనాడు రాహుల్ గాంధీ సార్ వచ్చి అశోక్ నగర్ లా నిరుద్యోగులకు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాము, ఇవి చేస్తాము, అవి చేస్తాము అని పెద్ద పెద్ద మాటలు చెప్పిండ్రు కదా. ఇక మరి ఉద్యోగాలు లేవు, ఏం లేవు. కేసీఆర్ సార్ ఇచ్చిన నోటిఫికేషన్లనే కాంగ్రెస్ ప్రభుత్వము పేపర్లను చూపించి మెమోలు ఇచ్చుకుంటా ఫోటోలకు ఫోజులు ఇస్తుంది. అవునా కాదా మరి? మరి కాదా? నిరుద్యోగులకు బాధ అయితలేదా? నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వకపోతే ఎంత గోస అవుతుంది? నిరుద్యోగ ఓట్ల మీద గెలిచి ఇవాళ నిరుద్యోగ సమస్యలను పట్టించుకోకపోతే ఎట్లా మరి?
పోషణి అన్యాయం పాడుగాను ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పుణ్యమా అని ఇప్పుడు ప్రభుత్వ దవాఖాన్ల పరిస్థితి చూడు ఎట్లుందో, ఎంత అధ్వానంగా తయారైనాయి. కేసీఆర్ సార్ ఉన్నప్పుడు సర్కార్ దవాఖాన్లు ఎట్లుండే, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక దవాఖాన్ల పరిస్థితి ఎట్లా అయిపోయినాయి. వరంగల్ ఎంజీఎం దవాఖాన్ల ఇద్దరు చిన్నపిల్లలకు ఒకటే సిలిండర్ పెట్టిర్రు. పాపం వాళ్ళ గోసలు చూద్దాం పర్రి.
తెలంగాణ ప్రభుత్వ ఆసుపత్రులు ఎంత దయనీయ పరిస్థితులు ఉన్నాయో చూసిర్రు కదనుల్లా. వరంగల్ ఎంజీఎం ఆసుపత్రిలో ఇద్దరు పసిపిల్లలకు రోడ్డు మీద ఒకటే ఆక్సిజన్ సిలిండర్ పెట్టిర్రట. ఇక వాళ్ళిద్దరికి టెస్టులు చేయాలని తీసుకుపోయేందుకు కేర్ టేకర్లు లేక ఆక్సిజన్ సిలిండర్లతోటి పిల్లలను కూడా స్వయంగా ఆ కుటుంబ సభ్యులే తీసుకుపోతున్నారట. ఇగో గిసొంటి పరిస్థితులు వచ్చినాయి తెలంగాణలో.
రైతేడ్చిన రాజ్యం ఎద్దేడ్చిన వ్యవసాయం ఎప్పుడు బాగుపడదు అంటారు కదనుల్లా. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాడ నుంచి రైతులను ఎప్పుడూ ఏడిపిస్తూనే ఉన్నది. రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు రాస్తారోకలు చేస్తున్నా పట్టించుకుంటలేదు. మొన్నటిదాకా యూరియా కోసం తిప్పలు పెడితే నిన్ననేమో వచ్చిన ధాన్యాన్ని కొనకుండా కొనుగోలు కేంద్రాల దగ్గర పడిగాపులాయే. ఇక ఇయ్యాల కూడా ఓ తార రోడ్లు ఎక్కిరు రైతులు. తరుగు పేరుతోటి మిల్లర్లు వేధిస్తున్నారని ఆత్మహత్య యత్నానికి యత్నించారు రైతులు. పాపం ఆ రైతుల బాధలు సరే ఇందబ్బని.
కామారెడ్డి జిల్లా నర్సురుల్లాబాద్ మండలం బొమ్మన్ దేవునపల్లి క్రాస్ వద్ద రైస్ మిల్లర్ల తీరును వ్యతిరేకించుకుంటా రోడ్డు మీద బైఠాయించారు రైతులు. తరుగు పేరుతోటి ఒక్కో బస్తాకు ఆరు నుంచి ఏడు కిలోల ధాన్యాన్ని ఎక్కువ తూకం ఎత్తున్నారట. ఇక ఆయనతో రైతులందరూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రైతుల నుంచి అధికంగా తూకం వసూలు చేసుకుంటా మిల్లర్ల మీదకి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. రైతుల ఆందోళన చేసుడు కానీ బాన్సువాడ బోధన్ రహదారి మీద భారీగా నిలిచిపోయినాయి ఇక వాహనాలు కూడా.
ఈ వానలు చల్లగుండా వానలు చేయబట్టి అందరికేమో అని రైతులకైతే మస్తు తక్లీఫ్ అవుతుంది. చేతికొచ్చిన పంటను రైతులు కొనుగోలు సెంటర్ల కాడ పోసి ఇంటి ముంగట పాత అప్పులోడు ఎదురు చూసినట్టు ఎదురు చూడాల్సి వస్తుందిలా.
ఎప్పుడు కొంటరా అని ధాన్యాన్ని అధికారుల కోసం. ఆ మరి లేకపోతే ఇంతల్లే వాన పడితే పాపం అవి మొలకెత్తుతాయి. అవునా కాయాలల్లా చెప్పురి. అయినా ఈ కాంగ్రెస్ సర్కార్కు కనికరమే లేదునుల్లా. కరీంనగర్ జిల్లా కాడ కూడా ఓ రైతు స్థానిక ఎమ్మెల్యే వాళ్ళ గోడును చెప్పుకుంటున్నాడు. పాపం మరి వాళ్ళ బాధలు పట్టించుకోరు సారు. రైతులను ఏడిపితే ఏమొస్తుంది సారు? ఓసారి వాళ్ళ బాధలు చూద్దాం పని.
కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా కురిసిన వర్షానికి శానా చోట్ల నేల కొరిగిందట వరి పంట. చేతికచ్చిన పంటను రైతులు యంత్రాంగాలతోటి కోసి సెంటర్లకు తరలించినా కూడా ఆడ కొనకపోవుడుతోటి అకాల వర్షాలకు ధాన్యం తడుతుందని ఆందోళన చెందుతుర్రు రైతులు. ఇక ఇట్లనే వర్షం కురిస్తే ధాన్యం మొలకెత్తే అవకాశం కూడా ఉందని ఆవేదన చెందుతుర్రు. వెంటనే సెంటర్లు ప్రారంభించాలని స్థానిక కాంగ్రెస్ ఎమ్మెల్యే మేడిపల్లి సత్యంను కోరుతుర్రు రైతులందరూ కలిసి.
మా విద్యను పిలిచే యాళ్ళయింది, ఏ ముచ్చట ముంగటేసుకుందో, ఇవాళ ఏ సందులో తిరుగుతుందో చూద్దాం మరోసారి.
ఏ మా నిఖిలు పొద్దుగాలటి నుంచి ఫోన్ ఎత్తుతలేడు, ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకున్నాడు. అసలు ఎటు పోయిండో ఏమో, తమ్ముడు తిన్నాడో లేదో నాకు ఏం అర్థమైతలేదు. పాపం వాని మీదకే పానమంతా గుంజుతుంది. పొద్దున్న నుంచి అసలు సప్పుడే ఎత్తలేడు, ఏడున్నాడో తెలుతలేదు.
ఏహే ఏడికోతాడు, ఏ పొడత అడిగిపోయిండో ఏమో. నిన్న మెసేజ్ చేస్తుంటే చూసినా, అది తెలిసి పట్నం పోయిండు కావచ్చు.
ఏ ఊక ఎప్పుడు ఆ పోరడి మీదనే ఎందుకట్లా నీకు? పాపం మా తమ్ముడు ఏడ తిన్నాడో ఏడున్నాడో షీ ఏమైందో ఏమో, వాడు ఫోన్ అన్ని ఎత్తుతలేడు, ఎట్లనో ఏమో.
ఓ విద్య ఏడున్నావు? ఏమా వార్తలు? వార్తలు తెత్తాని పోతది, ఏదో సందులో తిరుగుతది. ఏం చేస్తున్నావు? వార్తలు ఏమైనా తెత్తలేవా ఏంది ఇయ్యాల కూడా?
ఏ నిఖిల్ ముచ్చట పక్కన పెట్టు గాని నవంబర్ లా ఎలక్షన్లు వస్తున్నాయి కదా, ఖర్చు పెట్టనీకి తయారుగా ఉండు.
ఆ వచ్చిందమ్మా వయ్యా చెప్పనీకి మస్తుగున్నావు. మొన్న గట్లనే చెప్పి చెప్పి ఆయనతో నన్ను ఏం చేసినావు, మునగ చెట్టు ఎక్కించినావు. ఇక పెట్టు అగబెట్టు అంటివి, నువ్వే సర్పంచ్ అవుతావు అంటివి. ఆయనతో నేను నీ మాట నమ్మి పూసుకున్న పర్స్ అంతా పెడుతుంది. దసరా పండుగ నాడు దావత్లు కూడా ఇత్తిరి. ఎట్లా మాట్లాడతావు ఎట్లా అంటావు, అసలుకి నీకు తెలివి ఉన్నదా ఏమన్నా? నువ్వు ఏబట్టి నా పానం నా ఖర్చు పోయింది, నా అన్ని పోయినాయి ఇప్పుడు పైసలు. అప్పుడు వాడు వస్తాడు, ఇప్పుడు ఎంత భయం ఉన్నది, నాకు ఎంత బాధ ఉన్నది. శ్రీరామా నువ్వు ఎందుకు వస్తావో ఎందుకు చెప్తావో ఈ ముచ్చట, నేను నిన్న ఎందుకు నమ్ముతానో ఏమో.
అవును, మా విద్య అన్నట్టు సర్పంచ్ ఎలక్షన్ల నోటిఫికేషన్ వేసేటాళ్లకు ఇక చాలా మంది ఎట్లయినా సర్పంచ్ కావాలని ఆశతోని దసరా పండుగకు మస్తు ఖర్చు పెట్టుకున్నారు. కానీ అవి క్యాన్సిల్ అవుతూనే పాపం వాళ్ళ పరిస్థితి ఎంత గోసైంది.
ఏ పోయినసారి అట్లా ఎట్లా అయింది కానీ ఈసారి పక్కా నువ్వే సర్పంచ్ అయి.
ఆ గిట్లనే చెప్పినవమ్మా, పోయినసారి కూడా గివే మాటలు చెప్పినావు. అన్ని హెచ్చరిక మాటలు ఉన్నాయి నీ తాడ, అన్ని అబద్ధపు మాటలు ఉన్నాయి. ఇక వచ్చే ఎలక్షన్లు ఆగచ్చే ఎలక్షన్లు ఇక పెట్టు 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 అంటివి. నాదోటి ఖర్చు అంతా పెట్టి పిత్తివి, పైసలు అన్ని ఉచిటి పుణ్యానికి ఉన్న నేల మీద పోసుకున్నట్టు అయితే నేను. శ్రీరామా నీతోటి పెద్ద శపనే ఉన్నది పో.
ఓ విద్య, ఓ విద్య, నా పైసలేవి? పైసలు ఎప్పుడు ఇస్తావు?
ఓ అబ్బో మళ్ళీ అప్పులోడు వచ్చిండు. అవ్వా నీకో దండం, ఆ అప్పులోనికి దండం తల్లి, ఏ వద్దు ఏమద్దు పో.